చెప్పు, ఎవరు చెప్పారా వాడి మీద?
Hi guys.
నువ్వు అంటే చెప్పావు. ఏం చెప్పావే వాడి మీద మీ నాన్నకి?
నేను ఏం చెప్పలేదమ్మా. అప్పుడు నాన్న వచ్చి తున్ను లాగేసినాడు. అప్పుడు అన్నయ్య చిన్న తున్నుంది. అప్పుడు నాన్న రూమ్లో వెళ్ళిపోయాడు. నేను ఆ రూమ్లో వచ్చా. అని ఎవరు నన్ను పిచ్చావు కదా, పిచ్చలేదా? మన పిచ్చి కదా కదా
పిచ్చిలే.
ఇంకోసారి పిచ్చి ఓకేనా?
1, 2, 3,
ఇంకో తడవ పిలుచు, ఓకేనా కాదు. అసలు మీ నాన్న వాడిని ఎందుకు కొట్టాలి, అది ఇప్పుడు నాకు తెలియాలి.
4, 14, 15, 16,
నువ్వు మీ నాన్న కలుసుకొని వాడిని ఎందుకు కొట్టారు
17, 18, 19, 20, 30.
చెప్పు. జిడితల్లి వేసి చెప్పమ్మా.
సరే.
అమ్మా ఈజీయమ్మా.
వేస్తా, మళ్ళీ వేస్తా. ఎందుకు కొట్టారు, ఏం చెప్పావు నువ్వు అన్నయ్య మీద?
ఏం చెప్పలేదమ్మా. నన్ను పేరు నమ్మక నేను ఆ రూములో వెళ్ళిపోయా. అప్పుడు నాన్న వచ్చి నన్ను తీసేసినారు. అప్పుడు నన్ను నాన్న చిత్త చిత్త కొత్త ఏంటో నేను పెయిన్ ఎక్కాను. అప్పుడు నేను కుర్చీలో తీసుకున్నాను అని నన్ను గట్టిగా రాసిస్తున్నారు అని రబ్బరు తీసుకుని నన్ను కొట్టారు. నాన్న తీసుకుని రబ్బరు అన్నీ కుట్టేస్తున్నారు చెప్పాను. అప్పుడు మా తినేసిన.
మీ నాన్న కదా, వాడిని మా నాన్న మా నాన్న అనబాకు అని అంటావు కదా నువ్వు. అటువంటిటప్పుడు వాడిని ఎందుకు కొడతాడు మీ నాన్న? నువ్వు చెప్పాలి కదా, చెప్పు. అన్నయ్యని కొట్టబాకు అని నువ్వు చెప్పాలా లేదా?
చెప్పాలి.
చెప్పావా?
చెప్పలేదు.
ఏమి, ఎందుకు చెప్పలేదు?
ఎందుకు నేను వచ్చి నా దొన్ను లాగేస్తున్నానా అని, అందుకని నేను కుర్చీలో పడిపోయా.
అందుకని వాడిని కొడతా ఉంటే నువ్వు చూస్తూ ఉన్నావా? అవునా? సరే, నిన్ను నేను కూడా కొట్టేదా? నేను కొట్టేదా? నేను కొడితే వాడు చూస్తాడు. ఇప్పుడు నిన్ను నేను కొట్టాను అనుకో, మీ అన్నయ్య ఏమంటాడు? ఎందుకు నానమ్మ దాన్ని కొడతావు, అది చిన్నది కదా అని అంటల్లా? మరి మీ అన్నయ్యని కొట్టేటప్పుడు మీ నాన్న నువ్వు అడగొచ్చు కదా, ఎందుకు అన్నయ్యని కొడుతున్నావు నాన్న అని చెప్పి అడగాల లేదా?
నేను అడిగేది ఏంది నిన్ను? అడగాలా లేదా?
అడగాలి.
అడిగావా?
అడగలేదమ్మా.
బాగా మ్యాగీలు తింటావా? రేపు నుంచి మేము నేను జిట్టు ఎవరు మీ నీతో మీ నాన్నతో పలకం.
అమ్మా ఒక చేస్తుందమ్మా.
చేయి బాగాది వినిపిస్తుందా? మీ నాన్నతో పలకం మేము, నీతో కూడా పలకం, నీతో కూడా కచ్చి.
మీ
అమ్మా కూర్చి వేసి అమ్మా.
నాన్న నువ్వు.
దానికంటే ఏసీ వేయరా, చచ్చిపోతాం దాంతో.
ఆహా నేను
నువ్వు పోయి మీ నాన్న రూమ్లో పనుకో. ఏ జిట్టు తల్లి,
అది ఎప్పుడు నాన్నగాడికి వెళ్ళి కొట్టిపిస్తున్నా నేను.
రేపు చెప్దాంలే. ఎట్టియండి రిమోట్ ఎట్టియండి. వేసాడులే పనుకో. రేపు వాడిని కొడుతుంటే చెప్తావా నువ్వు? ఏమని చెప్తావా?
ఏం చెప్పను? అప్పుడు
ఏం చెప్పావు, ఆపేస్తాను.
నేను
ఏయ్ ఊరికి అబ్బాకు.
నేను ఊడక నాన్నమ్మలో తీసి పెట్టేస్తున్నాను. నాన్న నన్ను కొట్టారు. అప్పుడు నన్ను వేరే తీసుకున్నారు.
ఇది మీ నాన్న రూములో ఏసీ పెట్టిస్తున్నా.
అలాగే
చేతుల్ది మీ నాన్న రూమ్లో ఏసీ పెట్టిస్తున్నా. అబ్బో ఎప్పుడమ్మా?
నన్ను పుట్టుకున్నాం కదా, అప్పుడు పెట్టుకున్నాం.
నీకు మీ నాన్న మొహం బాగానే ఉంది, ఒకరి మొహంలో ఒకరు చూసుకోండి. మీ ఇద్దరిని నేను వదిలేసానంటే తినేదానికి కూడా లేదు మీకు తెలిసిన. ఏసీ కాడకు పోయినావు. అసి ఏంది అసి ఏషాలు ఏమంటే వేస్తావు పాపమని.
ఇంక బాయ్ చెప్పేస్తాను.
పప్పా ఉండబట్టి ఆ ఏసీ ఏంది ఇచ్చాడు. ఇప్పుడు మీ నాన్నగాని డాడు బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.
ఏలయ్యారనా మెంటల్ది కట్టేస్తుంది చూడు. బాయ్.